karkataka rasi వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఏప్రిల్ 26వ తేదీ మాస శివరాత్రి మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీకు అదృష్టమా దురదృష్టమా అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో karkataka రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీరు ఉన్నత శిఖరాలను అధిరోధిస్తారు. ఆ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు మీ తల్లిగారే. మీ తల్లిగారిని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టకూడదు. ఏదైనా పని యందు ముఖ్యమైన అటువంటి పనులు ఉన్నప్పుడు మీరు బయటకు వెళ్ళే కార్యక్రమం నందు మీ యొక్క తల్లిగారికి నమస్కరించుకుని బయటకు వెళ్ళినట్లయితే కనుక మీకు అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఆ పనిలో మీకు విజయం చేకూరుతుంది. ముఖ్యమైన విషయాల్లో అనుభవజ్ఞుల సూచనలు మీకు తప్పకుండా అవసరమవుతాయి. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ఆశ్లేష నక్షత్ర జాతకులకు ఈ సమయంలో తార మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తుంది. గణపతి సందర్శన మీకు శుభప్రదమైన మార్పులు అందిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఏ పని ప్రారంభించినా విజయవంతం అవుతుంది. పలు మార్గాల్లో లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏకాగ్రతతో ప్రణాళికాబద్ధంగా కార్యాచరణను రూపొందించి కార్యసిద్ధిని సాధించడానికి దేనికి కూడా తొందరపడవద్దు. శాంతంగా ముందుకు సాగండి. మీ ఆశయాలు కూడా త్వరగా పూర్తి అవుతాయి. కొందరు ఈర్ష్యాపరుల నుండి ఆటంకాలు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఆశయం సాధించే వరకు కొన్ని విషయాల్లో గుర్తింపుగా ఉండడం మంచిది. ఉద్యోగపరంగా అత్యంత శుభప్రదమైన కాలం. ఈ రాశి వారికి అధికార యోగం సూచితం. ఉద్యోగాలలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవం పెరుగుతుంది. పెద్దల నుండి తగిన ప్రోత్సాహం, ప్రశంసలు లభిస్తాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని బంగారు భవిష్యత్తును సాధించే ప్రయత్నాలు చేయండి. కాలం మీకు సహకరిస్తుంది. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ విజయాలు సాధిస్తే మేలు. ఆశించిన ధనలాభం కలుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా విజయవంతం అవుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది మాత్రం ఇదే. ఈ సమయం కర్కాటక రాశి వారికి శని దోషం నుండి పూర్తి విముక్తి కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తూ ఉందండి. అయితే ఈ సమయంలో ఏప్రిల్ నుండి కూడా శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారికి శని సాడేసతి నుండి ఉపశమనం కూడా పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడు ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయండి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసేటటువంటి సమయం ఏదైనా ఉంటే ఆ సమయంలో ఈ రాశి వారికి శని కంటక ప్రభావం తొలగిపోతుంది. శని కంటక ప్రభావం నుండి వీరికి విముక్తి అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉంటాయి. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా చక్కటి విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తూ ఉందండి. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. కనుక మీరు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారి ప్రేమ జీవితంలో నూతన సంవత్సరంలో చాలా అనుకూల ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు అధికంగా ఉంటాయండి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుంది.
మీ భాగస్వామితో మీరు చాలా ఆనందకరమైన క్షణాలు అయితే గడుపుతారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. పనులు చేయాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా ఇది నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వ రాశి. అలాగే చరరాశి. ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అదే విశ్లేషణ కారణంగా ఆ సమస్యను వీరు జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.